అచారీ చికెన్. కావలసినవి: చికెన్ అర కిలో, ఉల్లి తరుగు కప్పు, టొమాటో ముక్కలు ముప్పావు కప్పు, ఆవనూనె 2 చెంచాలు, ఇంగువ చిటికెడు, పసుపు అర చెంచా, కారం చెంచా, ఉప్పు రుచికి సరిపడా, పంచదార 1.5 చెంచా, పెరుగు అరకప్పు, అల్లం వెల్లులి పేస్టు చెంచా, కొత్తిమీర తరుగు పావు కప్పు. మసాల కోసం ఎండు మిర్చి 4, ధనియాలు 2 చెంచాలు, ఆవాలు పావు చెంచా, జీలకర్ర 2 చెంచాలు, మెంతులు చెంచా, సోంపు 1.5 చెంచా. తయారీ: మసాలా దినుసులన్నింటినీ దోరగా వేయించి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కడాయిలో నూనె కాగనిచ్చి ఉల్లితరుగు, అల్లం వెల్లులి పేస్టు, ఇంగువ వేసి వేయించాలి. అవి వేగాక టొమాటో ముక్కలు, ఉప్పు, పసుపు, మసాలా పొడి, కారం, పంచదార వేసి కలియ తిప్పాలి. కొద్దిగా మగ్గిన తర్వాత చికెన్, బాగా గిలకొట్టిన పెరుగు వేసి సన్నటి సెగమీద ఉడికించాలి. దించే ముందు కొత్తిమీర తరుగు వేయాలి. అంతే, అచారీ చికెన్ తయారైపోతుంది. ఇది అన్నం, రొట్టెలు ఎందులోకైనా బాగుంటుంది.